ఈరోజు మిస్టర్ ట్విన్స్ కిచెన్లో మీరు చూడబోతున్నది అసలైన చేపల పులుసు. తక్కువ పదార్థాలతో సులభంగా ఇంట్లోనే పుల్లగా, కారంగా, రుచిగా తయారు చేసే విధానం ఈ వీడియోలో చూపించాం. ఈ చేపల పులుసు అన్నంలో తింటే రుచి బాగా ఉంటుంది. ఒక్కసారి ట్రై చేస్తే మళ్ళీ మళ్ళీ చేయాల్సిందే. ఒక కేజీ చేపలు, ఇప్పుడు ఒక స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు, కొద్దిగా నిమ్మరసం వేసుకొని బాగా కలిపి మంచిగా కలు కడుక్కోవాలి నీచు వాసన పోయేంత వరకు. ఇలా మూడు సార్లు కడుక్కోవాలి. అప్పుడు నీచు వాసన అనేది రాకుండా చేపలు మంచిగా క్లీన్ అవుతాయి. ఇలా మూడు సార్లు కడుక్కున్న తర్వాత మంచిగా వాష్ చేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, కొద్దిగా ఉప్పు, ఒక స్పూన్ కారం, హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకొని బాగా కలుపుకొని ముక్కలకు మంచిగా అన్నీ కలిసేలాగా పట్టించి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్లో ఒక స్పూన్ జీలకర్ర, ఒక స్పూన్ ముందుగా నానబెట్టుకున్న గసాలు, నాలుగు మీడియం సైజ్ ఆనియన్స్ వేసుకొని పేస్ట్ పట్టి పక్కన పెట్టుకోవాలి. పెద్ద సైజు నిమ్మకాయ అంత చింతపండు ముందుగా నానబెట్టేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు రెండు టమాటాలు, కొంచెం కొత్తిమీర, పుదీనా, కరివేపాకు, ఐదారు పచ్చిమిర్చి కట్ చేసుకొని ఇప్పుడు గిన్నె స్టవ్ ఆన్ చేసి గిన్నె పెట్టుకొని అందులో మూడు స్పూన్ల ఆయిల్ పోసుకొని రెండు ఇలాచీలు, రెండు లవంగాలు, చిన్న దాల్చిన చెక్క, ఒక బిర్యానీ ఆకు, ఒక స్పూన్ మెంతులు వేసుకొని వేగాక ముందుగా పట్టి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసుకొని కలుపుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుతూ ఉండాలి. హాఫ్ స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్, హాఫ్ స్పూన్ ఉప్పు, కొద్దిగా పసుపు, ఆరు పచ్చిమిర్చి కట్ చేసి పెట్టుకుని వేసుకోవాలి. ఇప్పుడు ఇవన్నీ బాగా కలిసేలాగా ఒకసారి కలుపుకొని టమాటా ముక్కలు కూడా వేసేసి అందులో కొద్దిగా పుదీనా వేసుకొని మూడు స్పూన్ల కారం వేసుకొని అంతా బాగా కలుపుకోవాలి. మేము కారం ఎక్కువ తింటాం కాబట్టి ఎక్కువ వేసాను. మీరు ఇక్కడ కారం మీ రుచికి తగ్గట్టు అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు ఇందులోనే చింతపండు గుజ్జు కూడా వేసి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే పులుసు ఇలా మంచిగా మసులుతుంది. ఇప్పుడు దీనిలో కొద్దిగా పుదీనా, కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు వేసుకొని బాగా కలుపుకొని ఒక స్పూన్ సాల్ట్ వేసుకొని ఇక్కడ చూసుకోవాలి పులుసుకు సరిపడా సాల్ట్ సరిపోయిందా లేదా. ఇప్పుడు ఒక స్పూన్ ధనియాల పొడి వేసి మంచిగా పులుసు చిక్కబడ్డాక దాంట్లో చేప ముక్కలన్నీ ఒకదాని తర్వాత ఒకటి నిదానంగా వేసుకొని.
ఇప్పుడు మూత పెట్టేసుకోవాలి. ఫైవ్ మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా పులుసు బాయిల్ అవుతుంది. గంటతో కలపకుండా ఇలా వీడియోలో చూపిస్తున్న విధంగా మూత తీసి చూస్తే ఇప్పుడు చూడండి పులుసు చిక్కబడింది. ఇప్పుడు ఇందులో ఫిష్ మసాలా, కొద్దిగా కొత్తిమీర వేసుకొని కలుపుకుంటే అంతే, ఈజీగా టేస్టీగా ఉండే చేపల పులుసు రెడీ.